ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. యేసుక్రీస్తు దేవుడు కాడు అని చెప్పేవారు లోకంలో ఎవరండి? నెంబర్ 1 మతోన్మాదులు. అసలు యేసుక్రీస్తు దేవుడు కాడు అంటారు. రెండవదిగా ఇస్లాము మతములో కొంతమంది. మూడవదిగా నాస్తికులు. వారు యేసుక్రీస్తు దేవుడు అంటే నమ్మరు, ఒప్పరు. ఇలా ఉంటుండగా క్రీస్తు సంఘములో ఉన్నవారు కొంతమంది ఈ క్రీస్తు కట్టిన సంఘానికి మచ్చ తెస్తూ యేసుక్రీస్తు దేవుడు కాడు అని ఈ మతోన్మాదులతోనూ ఇస్లాములతోనూ జత కట్టి వారు అలాగంటున్నారు, దేవుడు కాడని. కానీ యేసుక్రీస్తు దేవుడని వాక్యము తేటగా చెప్తుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి 3 వచనాలు జాగ్రత్తగా చదివితే అప్పుడు యేసుక్రీస్తు దేవుడిని మనకు తేట తెల్లమవుతుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి 3 వచనాలు ఏముందో చూద్దాం ఒకసారి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు. ఈ వచనాలు జాగ్రత్తగా చదవాలి. ఎలా చదవాలంటే, వాక్యం అంటే ఎవరు అంటే ఇందులోని 14 వచనంలో ఆ వాక్యమే శరీరధారి కృపా సత్య సంపూర్ణంగా మన మధ్య నివసించెను, తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి అని యేసుక్రీస్తు వాక్యమని అక్కడ చెప్తా ఉంది. కాబట్టి వాక్యమని వ్రాయబడిన చోట, ఆయన అని వ్రాయబడిన చోట యేసుక్రీస్తు అని పెట్టి చదువుదాం, అప్పుడు మనకు అర్థమవుతుంది. ఆయన అన్నమాట కూడా యేసుక్రీస్తే కదా, కాబట్టి అలా చదువుదాం. ఆది యందు యేసుక్రీస్తు ఉండెను, యేసుక్రీస్తు దేవుని యొద్ద ఉండెను, యేసుక్రీస్తు దేవుడై ఉండెను. ఎందుకంటే వాక్యం యేసుక్రీస్తు కదా, కాబట్టి అలా చదువుదాం. రెండవ వచనంలో ఆయన అన్న చోట కూడా యేసుక్రీస్తుని పెట్టి చదువుదాం. యేసుక్రీస్తు ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును యేసుక్రీస్తు మూలముగా కలిగెను, కలిగినదేది యేసుక్రీస్తు లేకుండా కలుగలేదు. ఇది ఇలా చదివితే యేసుక్రీస్తు దేవుడని అర్థమవుతుంది. ప్రియులారా, యేసుక్రీస్తును దేవుడని, దేవుని కుమారుడని ఎవరైతే ఒప్పుకోరో వారు క్రీస్తు విరోధులు. ఎందుకంటే యోహాను చాలా విపులముగా క్లియర్గా వాక్యం అంటే యేసుక్రీస్తు అని చెప్తున్నాడు. ఆది యందు యేసుక్రీస్తు ఉండెను, యేసుక్రీస్తు దేవుని యొద్ద ఉండెను, యేసుక్రీస్తు దేవుడై ఉండెను, సమస్తమును యేసుక్రీస్తు మూలము కలిగెను, కలిగినదేది ఆయన లేకుండా అంటే యేసుక్రీస్తు లేకుండా కలుగు లేదు అని యేసుక్రీస్తు దేవుడని, యేసుక్రీస్తు సృష్టికర్త అని చెప్పేటటువంటి ఈ 3 వచనాలు అర్థం చేసుకుంటే యేసుక్రీస్తు దేవుడని అర్థమవుతుంది. కనుక ఎవరైతే యేసుక్రీస్తు దేవుడు కాడు అనే క్రైస్తవులు ఉన్నారో వారు తప్పులో ఉన్నారు. ఆ తప్పును సరిదిద్దుకోవాలని నేను కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.